హాయ్, ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఈరోజు ఉదయం యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. చాలా బాధ వేసింది ఆ వీడియో చూసి. అదేంటంటే, కన్న తల్లిని నడి రోడ్డు మీద కన్న తల్లిని నడి రోడ్డు మీద కొడవలతో నరికి చంపాడండి. చాలా తల్లిదండ్రులని చాలామంది ఇట్లా చంపుతా, మరి ఆ వీడియోలు చాలా ఇంతకుముందు కూడా చూశాను. కానీ ఈరోజు నేను చూసిన వీడియో ఏంటంటే, కన్న తల్లిని నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా నరికి చంపాడండి. అసలు తల్లి యొక్క విలువ తెలుసా మీకు? తల్లి యొక్క విలువ తెలుసా ఏమండి? మనం ఒంట్లో ఒక్క చిన్న ఎముక ఇరిగితే ఎంత బాధేస్తుందో తెలుసు కదా అందరికీ. ఒక చిన్న ఎముక విరిగితేనే అల్లాడిపోతాం మనం. అలాంటిది తల్లి మనకి జన్మనివ్వటానికి మనకి జన్మనివ్వటానికి తొమ్మిది నెలలు మనల్ని తన కడుపులో గర్భంలో పెట్టుకొని మోసుద్ది. తొమ్మిది నెలలు మన బరువుని మోసి తర్వాత మనల్ని మనకి జన్మ ఇవ్వటానికి మనకి జన్మనివ్వటానికి తల్లి ఎంత బాధను భరిస్తుందో తెలుసా? ఒక చిన్న ఎముక విరిగితేనే మనం అల్లాడిపోతాము. మరి ఆ నొప్పిని నొప్పిని దేంతో కొలుస్తారంటే డెల్తో కొలుస్తారు. ఇప్పుడు మన ఒంట్లో ఒకేసారి ఒక ఇరవై ఎముకలు విరిగిపోయినాయి అనుకోండి. ఇరవై ఎముకలు ఒకేసారి మన ఒంట్లో విరిగిపోతే ఎంత నొప్పి ఉంటుంది ఒక్కసారి ఊహించుకోగలుగుతారు ఎవరైనా? ఒక చిన్న ఎముక చిట్లితేనే, జస్ట్ చిట్లితేనే మనం అల్లాడిపోతాము. ఇరవై ఎముకలు ఒంటిలో ఒకేసారి విరిగిపోతే ఎంత నొప్పి, ఎంత బాధ ఉంటుందో. మనకి జన్మని ఇచ్చేటప్పుడు మనకి జన్మని ఇచ్చేటప్పుడు ఆ తల్లి పడే వేదన, ఆ తల్లి చావు అంచుల వరకు వెళ్ళొస్తుందండి. చావు అంచుల వరకు వెళ్ళొస్తుంది. ఒక్కొక్కసారి కొంతమంది ప్రసవించలేక ప్రాణాలు కోల్పోయిన తల్లులు ఎంతోమంది ఉన్నారు, ఆ నొప్పి బాధను భరించలేక. తెలుసు స్త్రీకి తను ప్రసవించేటప్పుడు ఎంత బాధ అనుభవించాలో మరి తెలిసి కూడా మనకు జన్మనివ్వాలని ఆ బాధను భరిస్తూ చావు అంచుల దాకా వెళ్ళి మరి మనకి జన్మనిస్తుందండి కన్నతల్లి. మరి అలాంటి కన్నతల్లిని నడి రోడ్డు మీద ఒక గొడ్డులు నరికినట్టు నరికి చంపాడంటే అతను నిజంగా ఎలాంటి వాడో ఒకసారి ఆలోచించండి. దేవుడు చూస్తా ఊరుకోడండి, తప్పకుండా అతనికి శిక్ష వేస్తాడు. దేవుడు శిక్ష వేస్తాడు. తల్లి యొక్క గొప్పతనం, మనకి జన్మనివ్వటానికి తల్లి మరి ఎంత వేదనను అనుభవిస్తుందో ఒక్కసారి ఊహించుకుని అర్థం చేసుకున్న వాళ్ళు తల్లిని ఎప్పుడూ హింసించరు. తల్లిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. ఈ మాటలు గమనించండి. మరి ఎవరెవరు తల్లులను హింసిస్తున్నారో ఒకసారి ఈ వీడియో చూసైనా మారి మీ కన్న తల్లులను జాగ్రత్తగా చూసుకోండి. అర్థం చేసుకుంటారని నేను ఈ చిన్న విషయాన్ని మీకు చెప్తున్నా. చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద విషయం, చాలా పెద్ద విషయం. మనకి ప్రాణం పోయటానికి తల్లి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా మనకి తల్లి ప్రాణం పోస్తుంది. అలాంటి తల్లిని నడి రోడ్డు మీద నరుకుతారా? అనాథాశ్రయాల్లో, ఆ వృద్ధాశ్రమాల్లో వేసేవాళ్ళు ఉన్నారు తల్లిని. దయచేసి ఇలాంటి పనులు ఎవరు చేయకండి. కన్న తల్లులను పసిబిడ్డల కంటే పసిబిడ్డల కంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఓకే, మరి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా ఉన్నారంటే దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత అయినా మారి మరి తల్లిని జాగ్రత్తగా చూసుకుంటారని ఆశిస్తూ మీ రమేష్. Praise the Lord.